హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి ఖచ్చితంగా. ఎందుకు అనంటే ఈ వీడియోలో వచ్చేసి దగ్గర దగ్గర మనము చాలా ఇన్ఫర్మేషన్ అనేది రైతులకు ఇస్తూ ఉన్నాము. మొదటగా ఎర్రనల్లి నల్ల తామర ఉధృతి అనేది పెరుగుతూ ఉంది. సో దీని గురించి మాట్లాడదాము. ఆ తర్వాత వచ్చేసి పూత అనేది నిలబడడం లేదు, చేనులో పూత కనిపిస్తూ ఉంది కానీ పూత అనేది నిలబడడం లేదు. దానితో పాటు పూత అధికంగా రావట్లేదు, కాపు సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి చాలామంది రైతులు అంటా ఉన్నారు. దాని గురించి మాట్లాడదాము. ఆ తర్వాత పూత రాలడం అనేది జరుగుతూ ఉంది, దాని గురించి కూడా క్లియర్గా మాట్లాడదాము. ఆ తర్వాత ఏదైతే ఉందో సెకండ్ క్రాప్ సెట్టింగ్, రైతులు చాలా వరకు సెకండ్ క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. చాలా వరకు ఒక క్రాప్ సెట్ అయిపోయిన తర్వాత మిరప పంటలో గ్రోతింగ్ అనేది రావట్లేదు. ఈ టైంలో క్రాప్ సెట్టింగ్కి పర్ఫెక్ట్ మందులు, అంటే ఇప్పుడు ఒక మందు స్ప్రే చేసామంటే హండ్రెడ్ పర్సెంట్ పూత రావాలి, గ్రోత్ రావాలి, పూత రావాలి, దానితో పాటు వచ్చిన పూత మొత్తం కాయగా మారిపోవాలి. సో ఇలాంటి మందులు, అది కూడా చాలా తక్కువ రేట్లో. సో కంపల్సరీగా ఇన్ని విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం కనుక చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఈ వీడియో అయితే నేను ఒక two thousand plus likes expect చేస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే మనము అంతకుముందు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేల సబ్స్క్రైబర్స్లో ఉండే, బట్ ఇప్పుడు మనము లక్ష దాటిపోయినాము, లక్ష ఒక వెయ్యి సబ్స్క్రైబర్లను దాటిపోయినాము. సో ఇంతగానో నన్ను తీసుకొచ్చిన ప్రతి రైతు మిత్రుడికి ఖచ్చితంగా పేరు పేరునైతే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే నన్ను ఇంతలా ఈ లక్ష మంది సబ్స్క్రైబర్స్ వరకు రీచ్ అవ్వడానికి అంత సింపుల్గా ఆషామాషిగా ఏం రాలేదు. ఖచ్చితంగా ఇందులో నేను బెస్ట్ మంచి మంచి మందులు మీకు తెలియపరుస్తూ ఆ రిజల్ట్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, నేను నైంటీ నైన్ పర్సెంటే రిజల్ట్ ఉన్నా కూడా ఒప్పుకోను నా వరకు. ఖచ్చితంగా నేను ఒక మందు చెప్తా ఉన్నాను అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రైతులకు రీచ్ అవుతుందా లేదా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రైతులకు బెనిఫిట్ జరుగుతూ ఉందా లేదా అనేది చూస్తాను నేను. అలా జరుగుతూ ఉంది అని అంటే ఖచ్చితంగా ఆ రిజల్ట్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎక్కడ? సబ్స్క్రైబర్స్ దగ్గర. మీరు చూస్తూ ఉంటే మన ఛానల్ విత్ ఇన్ త్రీ ఇయర్స్లో ఏ ఒక్క యూట్యూబర్కి కూడా పాసిబుల్ కాలేదు. జీరో నుంచి స్టార్ట్ అయ్యాము, మూడు సంవత్సరాల్లోనే మనం లక్ష మార్కు దాటుకొని వెళ్ళిపోతూ ఉన్నాము. అంటే ఈ సక్సెస్ అనేది రావడానికి ఖచ్చితంగా మనం చెప్పేటువంటి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మందులు పనిచేస్తూ ఉన్నాయి కనుక ఈ సక్సెస్ అనేది వచ్చింది. సో నాతో పాటు ఈ సక్సెస్లో మీరందరూ భాగస్వామ్యులే. ఖచ్చితంగా నా ఈ లక్ష మంది ఫ్యామిలీ మెంబర్సే మీరు. సో అదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే లక్ష మంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు కనుక ఆ ఆనందంతో చెప్తా ఉన్నాను. సో ఖచ్చితంగా ప్రతి రైతు మిత్రుడి సక్సెస్ ఇది, ఎవరైతే మనల్ని గట్టిగా నమ్ముతా ఉన్నారు. సో ఇప్పుడు మనము మిరప పంటలో వచ్చేసి ఇందాక చెప్పాను కదా, ఈ మిరప పంటలో ప్రజెంట్ నల్లి నల్ల తామర కనిపిస్తూ ఉంది. చాలా ఏరియాస్లో ఈ ఉధృతి అనేది కనిపిస్తూ ఉంది. అలాగే పూత అనేది నిలబడడం లేదు. రైతులు పూత అనేది నిలబడడం లేదు కనుక పూత మందులే స్ప్రే చేయాలి, లేదంటే పూత పూత అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని పర్ఫెక్ట్ ఎలా మందులు స్ప్రే చేస్తే ఈ వచ్చే పూత ఆగుద్దు అనేది కూడా ఆలోచించాలి. అయితే ఇక్కడ మేజర్గా మన మిరప పంటలో ఫంగిసైడ్ ప్రాబ్లం ఉన్నా కూడా పూత రాలిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ నల్లి నల్ల తామర ఉధృతి ఉన్నా కూడా అవి రసం పీల్చేయడం వల్ల పూత రాలిపోయే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ ఉంటాయి. అలాగే బెట్ట వాతావరణం మరి ఎక్కువ ఉన్నా లేదంటే నీళ్ళ తడి అధికంగా ఇచ్చినా కూడా ఈ పూత అనేది రాలిపోవడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో ఫస్ట్ మనం చూసుకోవాల్సింది మన మిరప పంటలో నల్లి నల్ల తామర ఉందా ఫస్ట్ మనం చెక్ చేయాల్సింది అదే. మన పూతలో వచ్చేసి నల్లి నల్ల తామర ఏమైనా కనిపిస్తూ ఉందా? ఒకవేళ మీ మిరప పంటలో ఎర్రనల్లి నల్ల తామర కనుక కనిపిస్తున్నట్లయితే ఫస్ట్ ఫస్ట్ మీరు స్ప్రే చేయాల్సింది ఏంటి అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేయండి. ఒకసారి గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేసిన తర్వాత ఒక్క కరెక్ట్ ఒక ఫోర్ డేస్కి మీరు గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేస్తే ఏమవుద్ది అని అంటే మీ మిరప పంటలో వచ్చేటువంటి ఏదైతే ఉందో నల్ల తామర అండ్ ఎర్రనల్లి ఈ రెండింటికి దాదాపు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఒకవేళ మిగిలిన్నా కూడా నెక్స్ట్ ఈ రెండు స్ప్రే చేసిన ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మీకు తేడా కనిపిస్తూ ఉంటుంది తోట. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి మీరు Alexa and five G spray చేసుకోండి. ఈ రెండు డోసులు కనుక మీ మిరప పంటలో పడ్డట్లయితే నల్ల తామర, ఎర్రనల్లి అలాగే కొనలు మాడిపోయిన మిరప పంట మొత్తం గ్రీనిష్గా క్లీన్గా వచ్చేస్తూ ఉంటుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌటే లేదు. ఎవరెవరు రైతులు ఈ మందులు కాంబినేషన్ స్ప్రే చేశారో వాళ్ళకి రిజల్ట్స్ ఎలా వచ్చున్నాయో ఒకసారి మీరు కామెంట్లో తెలియజేయండి. ఈ మందులు స్ప్రే చేస్తే ఓన్లీ నల్లి నల్ల తామరే కంట్రోల్ అవుద్దా బ్రదర్, ఇంకేమైనా బెనిఫిట్స్ లేవా అని చెప్పేసి కూడా మీకు డౌట్స్ ఉండొచ్చు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇంకా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏమున్నాయి అంటే మీ మిరప పంటలో మీరు గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేస్తే నల్లి నల్ల తామర కంట్రోల్ అయిపోద్ది. ఆ తర్వాత మీకు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోద్ది, తోట నీట్గా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత మీరు ఒకసారి అలెక్సా అండ్ ఫైవ్ జీ కనుక స్ప్రే చేసినట్లయితే ఈ ఏదైతే నల్లి నల్ల తామరకి కొనలు మాడిపోతూ ఉన్నాయో ఆ మాడిపోయిన కొనల్ని రికవరీ చేసి తోట అంతకుముందు ఎంత గ్రీనిష్గా ఉండేనో అంత గ్రీనిష్గా తీసుకొస్తుంది. ఆకుని ఇస్త్రీ చేసినట్టు తీసుకొస్తుంది. ఈ కొనలు మాడుతున్నటువంటి కొనలు మీరు అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన ఐదు రోజుల తర్వాత మీ మిరప పంటలో కనబడవు. రాసి పెట్టుకోండి, అంత గట్టిగా నేను చెప్తా ఉన్నాను. సో ఇది మీకు పై ముడత, కింది ముడత, దానితో పాటు గ్రోతింగు, ఫ్లవరింగు, ఎర్రనల్లి ఉంటే ఎర్రనల్లిని హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేసి పడేస్తుంది. అలాగే ఎక్సలెంట్ పూతను తీసుకొస్తూ ఉంటుంది. మీరు ఈ రెండు మందులు స్ప్రే చేస్తే ఖచ్చితంగా నల్లి నల్ల తామర ఉన్నవాళ్ళు నల్లి నల్ల తామర రెండు కంట్రోల్ అయిపోయి మీ మిరప పంటలో కనీసం తక్కువలో తక్కువ ఎక్కువ ఎనిమిది పది క్వింటాల కాపు అనేది సెట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది పూత దశ కనుక వచ్చే పూత ప్లస్ వీటిని స్ప్రే చేయడం వలన వచ్చే పూత రెండు మిక్స్ అయ్యి ఒక బ్రహ్మాండమైన కాపు అనేది సెట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
అయితే కొన్ని ఏరియాస్లో ఈ నల్లి నల్ల తామర ఉధృతి అనేది హెవీ ఉంది, అంటే ఉండాల్సిన దానికంటే అధికంగా ఉంది. సో ఇలాంటి టైంలో మీరు ఏం చేయాలి అని అంటే ఒక అడిషనల్ డోస్ అనేది స్ప్రే చేయాలి. అదేంటి అంటే అలెక్టో సీజ్మైట్. అంటే ఈ రెండు స్ప్రే చేసినా కూడా మిరప పంట రికవరీ అయినట్టే అయింది బ్రదర్, మళ్ళీ నల్లి నల్ల తామర అటాక్ అవుతా ఉంది, ఏం చేయాలి అనే డౌట్ కూడా మీకు ఉండొచ్చు. ఇలాంటి కండిషన్స్లో మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి అలెక్టో అండ్ సీజ్మైట్, సీజ్మైట్ వచ్చేసి ఫిఫ్టీ ఎంఎల్, అలెక్టో వచ్చేసి ఒక three hundred to three hundred M L, three thirty three fifty M L వరకు కూడా స్ప్రే చేయొచ్చు. ఈ సీజ్మైట్ అనేది మీకు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఎర్రనల్లికి. సో ఈ రెండు కాంబినేషన్ అలెక్టో అండ్ సీజ్మైట్ కనుక పడిపోయినట్లయితే మీ మిరప పంటలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చాలా బ్రహ్మాండమైన నల్లి అండ్ నల్ల తామర క్లియర్ అయిపోద్ది. ఒకసారి గ్రాసియా హనాబి, ఒకసారి అలెక్సా ఫైవ్ జీ. ఒకవేళ మరీ ఉధృతి కనుక ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడు అలెక్టో సీజ్మైట్కి వెళ్ళండి. ఈ డోసులు పడిపోయినట్లయితే మీ మిరప పంట క్లీన్ అండ్ గ్రీన్, మాడిపోయిన మిరప పంటలు కూడా మళ్ళీ యథాస్థానానికి వచ్చేస్తాయి, అంత బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇది నల్లి అండ్ నల్ల తామర గురించి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్లవరింగ్, పూత దశలో ఇప్పుడు పూత కావాలి, కాప్ సెట్ కావాలి. కాప్ సెట్ కావాలి అంటే ఇప్పుడు మనం ఏం స్ప్రే చేయాలి, ఏం స్ప్రే చేస్తే మనకు అధిక కాప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇంతవరకు తోటల్ని తీసుకొచ్చాం, బ్రహ్మాండంగానే ఉన్నాయి, అంత బాగానే ఉంది, కానీ పూత సెట్ అవ్వట్లేదు. పూత సెట్ అవ్వాలి, వచ్చిన పూత రాలిపోతూ ఉంది అంటే మనం ఏం తప్పులు చేస్తూ ఉన్నాము, అదొకటి గమనించాలి. ఫస్ట్ మీరు ఏదైతే ఉందో ఎర్రనేల అలాంటివి ఏమైనా ఉంటే ఒక వారం వ్యవధిలో, ఆరు రోజుల వ్యవధిలో నీళ్ళ తడి ఇవ్వండి. నల్ల రేగడి లాంటివి ఉంటే పన్నెండు నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మీరు నీళ్ళ తడి అనేది ఇవ్వండి. సో దీనికి తగ్గకూడదు, పెరగకూడదు. ఇలా కనుక మీరు ఇచ్చినట్లయితే మనం ఏదైతే ఉందో వాటర్ ఇస్తా ఉన్నామో వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్ ఉన్నట్టు లెక్క. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనము ఏం చేయాలి అంటే పూత మందులు. ఇప్పుడు నేను already dose to dose spray చేపిస్తూనే ఉన్నాను. ఫస్ట్ ఒకటి మనం Alexa Alexa five G spray చేసాము, ఆ తర్వాత ఒకటి గ్రాసియా స్ప్రే చేసాము. కొంతమంది గ్రాసియా స్ప్రే చేయకుండా డైరెక్ట్ సఫారీకి వెళ్ళి సఫారీ స్ప్రే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే, మీ ఇష్టం, నేను కాదనను దాన్ని. ఎందుకంటే ఏముందిలే పద్దెనిమిది వందలు మన అలెక్సాకి పెట్టాలా అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సరే, మీరు కాస్ట్ కటింగ్లో అది తీసేస్తా అన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఒక వీడియో ఇస్తాను చూడండి, ఒక రైతుది.
నా పేరు బాలనాయాచారి, మాది బాపట్ల జిల్లాలో ఎమ్మిగనూరు దగ్గర.
ఆ రైతు మిరప పంట ఎలా ఉందో చూడండి ఒకసారి. అయితే ఇప్పుడు ఈ ఏదైతే ఉందో ఫస్ట్ మనం ఒకసారి Alexa and five G spray చేసిన తర్వాత ఈ గ్రాసియా స్ప్రే చేస్తే మనకి మిరప పంటలో ఉండేటువంటి నల్లి నల్ల తామర క్లీన్ అయిపోయి, అంటే మనం నల్లి నల్ల తామర ఉంటేనే first Alexa five G, Gracia Hanabi, ఆ తర్వాత అలెక్సా ఫైవ్ జీ, ఆ తర్వాత కావాలనుకుంటే అలెక్టో సీజ్మేట్ అని చెప్పాము.
రీసెంట్గా సఫారీని మనం స్ప్రే చేయడం జరిగింది. తొమ్మిది రోజులు అయింది తోట. మంచి గ్రోతింగ్, ఫ్లవరింగ్, పై ముడత కింది ముడత పోయి ఎక్సలెంట్ గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది. safari మనం స్ప్రే చేసిన తర్వాత తొమ్మిది రోజులు అవుతుంది. ఎక్సలెంట్ ఫ్లవరింగ్, పై దగ్గర గెనుపులు, దగ్గర దగ్గర వస్తున్నాయి గెనుపులు కానీ ఏమైనా కానీ.
అది ఎక్కడ నల్లి నల్ల తామర ఉధృతి ఉన్నప్పుడు స్ప్రే చేయాల్సినవి అవి. అయితే మనము ఏదైతే ఉందో డోస్ టు డోస్ పద్నాలుగు డోస్ వరకు వచ్చాం కదా.
సఫారీ స్ప్రే చేసిన తర్వాత తొమ్మిది రోజులకి తొమ్మిది రోజులు అయింది రీసెంట్గా.
ఫస్ట్ వచ్చేసి మనము అలెక్సా ఫైవ్ జీ చేసాము, ఆ తర్వాత గ్రాసియా హనాబి, ఆ తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు సఫారీ స్ప్రే చేసి ఉన్నాము.
తర్వాత డెలిగేట్ స్ప్రే చేసుకుంది. ఎక్సలెంట్ కాపనే సెట్టింగ్ అయిపోయింది. దీన్ని మించిన మందు అయితే లేదు సఫారీ.
సఫారీ స్ప్రే చేసి ఉన్నాము, మీకు రివ్యూ వీడియో అనేది పెట్టాలి.
పై ముడత కింద ముడత పోయి కాపు సెట్టింగ్ జరగడం, మంచి ఫ్లవరింగ్ రావడం, మరి గ్రోతింగ్ రావడం సఫారీ మించిన మందు అయితే లేదు.
ఆ రివ్యూ వీడియో అనేది మనకి మండే వరకు వస్తుంది. సో దానికి ఈ ఏదైతే ఉందో ప్రజెంట్ ఉన్న టైంలో ఈ మన మిరప పంటలో పూత అనేది రాలకూడదు, వచ్చిన పూత వచ్చినట్టుగా కాపుగా మారిపోవాలి.
సఫారీ సూపర్ మందు.
అది కూడా ఈ సంవత్సరం మనకి మిరప పంటలో కొంచెం ఏదైతే ఉందో దిగుబడి అధికంగా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి.
నిజానికి వచ్చినాకైనా సఫారీ మందు మనకి సిఫార్సు చేయడానికి పోయినసారి కూడా వాన.
ఎందుకు అనంటే ఏసీలోనే చాలా మిర్చీలు ఉన్నాయి కనుక ఆ మిర్చి అంతా బయటికి వెళ్ళాలి ఫస్ట్.
ఎక్సలెంట్ ఫ్లవరింగ్ గ్రోతింగ్. మాకైతే కాపు సెట్టింగ్ ఎక్సలెంట్ అన్న, సూపర్ అన్న. దీనికి మించిన మందు అయితే లేదు.
వెళ్తేనే మనకు ఈ ఏదైతే ఇప్పుడు దిగుబడి వస్తూ ఉందో దానికి రేట్లు పెరిగే అవకాశాలు ఉంటాయి కనుక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో కొంచెం రేట్లు తక్కువ ఉండొచ్చు.
మాకైతే వాడిన మందు చాలా అద్భుతం అన్న రైతుకైతే.
తక్కువ ఉన్నా కూడా మనము దిగుబడిని పెంచుకోగలిగితే ఆటోమేటిక్గా ఆ రేట్లో మనం కలిసి వస్తుంది. రేటు తగ్గినా కూడా ఇక్కడ మనం దిగుబడి పెంచుకోవాలి. ఒక ఐదు క్వింటాలు మనం అధికంగా తీసుకోగలిగితే ఆ తగ్గిన మనం ఇక్కడ మనం కొంతలో కొంతైనా కవర్ చేసుకోగలం. అంతేగాని ఇప్పుడు ఇంత బ్రహ్మాండంగా వచ్చిన మిరప పంటనైతే వదిలేసుకోలేం కదా. ఎందుకంటే ఎంతో పెట్టుబడి పెట్టుంటారు, ఈ పెట్టుబడి పెట్టింది కూడా వెళ్ళిపోద్ది మనం కనుక దాన్ని ఇప్పుడే రేట్లు లేవని చెప్పేసి డిమోటివేట్ అయ్యి వదిలేస్తాయి. సో ఖచ్చితంగా తక్కువ రేట్లలో the best మందులు స్ప్రే చేసుకొని ఖచ్చితంగా మంచి దిగుబడి తీసే విధంగా ప్రయత్నం అయితే చేయండి. అందులో భాగంగానే ప్రజెంట్ ఇప్పుడు మీకు మంచి పూత కావాలి అని అంటే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేసి చెప్తా ప్రతి రైతు మిత్రుడికి ఒకటే ఒకటి, ఈ ఏదైతే ఉందో మన ఏది సఫారీ సఫారీ అనేది మీకు మార్కెట్లో జస్ట్ ఒక పన్నెండు వందల రూపాయలకే దొరుకుతుందండి. మీరు పదిహేను వందలు పెట్టుంటారు, ఇరవై రెండు వేలు పెట్టుంటారు, రెండు వేల ఐదు వందలు పెట్టుంటారు, కొన్ని కొన్నిసార్లు మూడు వేలు కూడా పెట్టుంటారు డోస్కి. కానీ ఓన్లీ పన్నెండు వందల రూపాయల్లో మీకు సఫారీ అండ్ గ్రోవెల్ అని చెప్పేసి దొరుకుతూ ఉంది. అది వచ్చేసి మీకు మీ ఈ పూత దశలో, ఈ కాపు సెట్టింగ్ దశలో కనుక మీరు స్ప్రే చేసినట్లయితే మీ మిరప పంటలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పూత వస్తుంది. పూత వచ్చిన తర్వాత ఎలా కాపాడుకోవాలో కూడా చెప్తాను. ఫస్ట్ మనం పూతను రప్పించుకోవాలి కదా, పూత రావాలి ఈ టైంలో. అంటే పూత రావాలి అంటే ఫస్ట్ మీ మిరప పంట పై ముడత కింది ముడత లేకుండా చాలా గ్రీనిష్గా, నీట్గా, ఎక్సలెంట్గా తోట ఉండాలి. అంటే ఇస్త్రీ చేసినట్టు ఉండాలి ఆకులు, ఏమాత్రం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు. ఉండకూడదు అని అంటే మనం ఏం చేయాలి, ఫస్ట్ పై ముడత కింది ముడత అనేది పోవాలి, దాంతోపాటు గ్రోత్ రావాలి, దాంతోపాటు పూత రావాలి. సో ఈ రెండింటికి, ఈ అన్ని ప్రాబ్లమ్స్కి, పై ముడతకి, కింది ముడతకి, గ్రోతింగ్కి, ఫ్లవరింగ్కి. ఫ్లవరింగ్ అంటే మామూలు ఫ్లవర్ అనుకునేది సుమా, ఎక్సలెంట్ ఫ్లవరు, మల్లెపూల తోట వలె వస్తుంది. అంత బ్రహ్మాండంగా ఇది వస్తుంది కనుకనే ఖచ్చితంగా చాలామంది రైతులు వాడుతూ ఉన్నారు. మీరు నమ్మండి నమ్మకపోండి, లాస్ట్ ఇయర్ దగ్గర దగ్గర ఒక లక్ష మంది వాడుంటారు దీనికి రైతులు చాలామంది. ఈ సంవత్సరం కూడా వాడుతూ ఉన్నారు. దీని రిజల్ట్ నాకు ఏ ఒక్క చోట కూడా నెగిటివ్ రాలా. ఎందుకు అనంటే ఇది నేను లాస్ట్ ఇయర్ చెప్పిన తర్వాత నేను నా సబ్స్క్రైబర్ బేస్ అనేది చాలా ఎక్కువ పెరిగింది, నా మీద రైతుల్లో నమ్మకం అనేది కలిగింది. ఈ బ్రదర్ ఒకటి చెప్తే ఖచ్చితంగా అది పనిచేస్తూ ఉంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పూత కనిపిస్తూ ఉంది, రిజల్ట్ కనిపిస్తూ ఉంది, దిగుబడి పెరుగుతూ ఉందని చెప్పేసి ప్రేమ పెంచుకొని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అనంటే తక్కువ రేట్లో the best మందు, చాలా బ్రహ్మాండమైన పూత వస్తూ ఉంది. ఆ వచ్చిన పూతని మీరు కాపాడుకోగలిగినట్లయితే ఒక ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. అంటే మామూలుగా మనము ఒక పూత అంటే ఇప్పుడు ఈ సఫారీ స్ప్రే చేసినప్పుడు ఈ వచ్చిన పూత మీద మీరు ఒక్కసారి కనుక డెలిగేట్ లాంటి మందు స్ప్రే చేసుకోగలిగితే ఇప్పుడు ఇదేం చేస్తుంది, మనకి పై ముడతను కింది ముడతను క్లీన్ చేసేస్తుంది. ఆ తర్వాత మీకు ఏదైతే మిరప పంటలో వచ్చేటువంటి పూత ఉందో ఆ పూతను హెవీగా తీసుకొస్తుంది. ఆ వచ్చిన పూత మీద మీరు ఈ ఒక్కసారి డెలిగేట్ కనుక స్ప్రే చేసుకోగలిగితే, డెలిగేట్ ఎందుకు చెప్తా ఉన్నా నేను అంటే స్పినటోరాము ఇది వచ్చేసి మనకు మిరప పంటలో వచ్చేటువంటి ఏదైనా పై ముడత కింది ముడత కానీ, తామర పురుగులు కానీ, కాయతొలుచు పురుగులు కానీ, కాండం తొలుచు పురుగులు లాంటివి ఏమైనా ఉంటే చాలా బ్రహ్మాండంగా నివారణ చేసేసి తోట నీట్గా ఉంచుద్ది. నీట్గా ఉంది అని అంటే వచ్చిన పూత మొత్తం కాయగా మారుతున్నట్టు అర్థం. అందుకని చెప్పేసి నేను ఈ సఫారీ స్ప్రే చేసిన తర్వాత డెలిగేట్ స్ప్రే చేయమని చెప్పేది. మీరు కనుక సఫారీ ఒక్కసారి కనుక స్ప్రే చేసినట్లయితే మీ మిరప పంటలో మీరు ఒకటే ఇవాళ సఫారీ స్ప్రే చేస్తున్నారా, ఒక ఫోటో తీసుకోండి. ఒక్క ఫోటో తీసుకొని వారం తర్వాత ఒక ఫోటో తీసుకోండి మీ మిరప పంటని. ఇవాళ స్ప్రే చేసేటప్పుడు ఒక ఫోటో ఒక చెట్టుకి, వారం తర్వాత వచ్చి ఇంకో ఫోటో తీసుకొని చూసుకోండి తేడా మీరే. ఆ పూతలో ఇవాళ పది పూత ఉంటే వారం తర్వాత వచ్చేసరికి చెట్టు మీద ఒక వంద పూత ఉంటుంది. సో అంత బ్రహ్మాండంగా పూతను తీసుకొస్తుంది ఈ సఫారీ అండ్ గ్రోవెల్ అనేది. సఫారీ అనేది పై ముడత కింది ముడతకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ గ్రోవెల్ అనేది మనకు వచ్చేసి చాలా ఎక్సలెంట్ పూతను తీసుకొస్తుంది. మీరు కావాలనుకుంటే ఇందులో బోరాన్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ బోరాన్ ఎందుకు కలపాలన్నా అని చెప్పేసి మీకు డౌట్ కూడా రావచ్చు. ఎందుకు అనంటే ఇప్పుడు ఈ పూత దశలో పూత వచ్చేటప్పుడు మనకి ఈ మన యొక్క మిరప పంటలో బోరాన్ డెఫిషియన్సీ ఉండే అవకాశాలు ఉంటాయి. బోరాన్ అంటే అది కూడా ఒక మంచి న్యూట్రియంట్. అంటే ఈ దశలో మొక్కకి బోరాన్ కావాలి అంటే మనం ఏం చేయాలి, ఒక ఎకరాకి కనీసము ఒక వంద నుంచి పావు కేజీ వరకు వంద గ్రామ్స్ తీసుకోవచ్చు, లేదా ఒక పావు కేజీ వరకు తీసుకోవచ్చు. మనం కనుక ఈ బోరాన్ని కనుక ఈ సఫారీలో మిక్స్ చేసుకోవచ్చు. బోరాన్ అనేది మనకు మార్కెట్లో చాలా తక్కువ రేటుకు దొరుకుతుంది, వంద నూట యాభై రూపాయలు దొరికేస్తుంది. సో చాలా తక్కువ కాస్ట్లో చాలా బెస్ట్ డోసు. నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితుల్లో దీనికంటే the best combination అయితే లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. ఎందుకు అనంటే మీకు ఎక్సలెంట్ పూత రావాలి, వచ్చిన పూత మొత్తం కాపుగా మారిపోవాలి అని అంటే ఇప్పుడు సఫారీ అండ్ బోరాన్ కాంబినేషన్ అనేది the ultimate. దీన్ని మించిన డోస్ కాంబినేషన్ అయితే లేదు ఇప్పటి వరకు. ఖచ్చితంగా ఇది మీరు స్ప్రే చేయండి. స్ప్రే చేసిన ఒక పదిహేను రోజులకి మీ మిరప పంటలో ఒక బ్రహ్మాండమైన కాపు అయితే సెట్ అయి ఉంటుంది. ఆ తర్వాత మీరు డెలిగేట్ స్ప్రే చేయండి. డెలిగేట్ స్ప్రే చేస్తే వచ్చిన పూత మొత్తం కాపు సెట్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీరు ఏం చేయాలి, గ్రోత్ని ఎక్కడ ఆపకూడదు. ఒక్కసారి కనుక మీకు కాపు సెట్ అయింది అనుకోండి, కాపు సెట్ అయిపోయిందిలే ఏముందిలే అని చెప్పేసి మీరు కనుక అనుకున్నట్లయితే ఆ గ్రోత్ అనేది అక్కడ ఆగిపోద్ది. ఆ గ్రోత్ ఆగిపోతే మీకు ఆటోమేటిక్గా పూత ఆగిపోద్ది. పూత ఆగిపోయిందంటే ఆటోమేటిక్గా మనకి కాపు సెట్టింగ్ అనేది జరగట్లేదు అని అర్థం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, అలర్ట్గా ఉండాలి. ఇక్కడ ఎక్కడ గ్రోత్ ఆగిపోకూడదు, పూత ఆగిపోకూడదు, కాపు సెట్టింగ్ ఆగిపోకూడదు. ఈ మూడు సమపాలలో నడుస్తూ ఉండాలి. అలా గనక నడుస్తున్నట్లయితే బ్రహ్మాండమైన కాపు సెట్ అవుద్ది. లేదు ఏముందిలే పూత వచ్చింది కాపుగా సెట్ అయిపోయింది కదా అని చెప్పేసి మీరు దాన్నే చూసుకుంటూ కూర్చుంటే అప్పటికే తోట మొద్దుబారిపోద్ది. మళ్ళీ మీరు ఇమ్మీడియట్గా గ్రోత్ తీసుకురావాలంటే తీసుకురాలేరు. అందుకనే ఫస్ట్ సఫారీ స్ప్రే చేయండి. సఫారీ స్ప్రే చేస్తే మల్లెపూల తోట వల్ల మీకు బ్రహ్మాండమైన గ్రోత్ వస్తుంది, బ్రహ్మాండమైన పూత వస్తుంది, పై ముడత కింది ముడత క్లీన్ అయిపోద్ది. ఈ వచ్చిన పూతని డెలిగేట్తో కాపు సెట్ చేసుకోండి. ఆ తరువాత డెలిగేట్ స్ప్రే చేసిన తర్వాత మూడు రోజులకి మీరు ఖచ్చితంగా, నేను డోస్ టు డోస్ స్ప్రే చేసేటప్పుడు మధ్యలో ఖచ్చితంగా ఒక ఫంగిసైడ్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను ఈ మధ్యలో. అంటే మొన్న వార్డెన్ ఎక్స్ట్రా స్ప్రే చేశాను, నెక్స్ట్ డెలిగేట్ అయిపోయిన తర్వాత నేను ఏదైతే ఉందో ఆర్మచూరా అని చెప్పేసి స్ప్రే చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే కాయ మచ్చ వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక ఖచ్చితంగా అది స్ప్రే చేద్దామని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. అది కూడా ప్రతిసారి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. మనకు డోస్ టు డోస్ మధ్యలో ఒక ఆరు రోజులు గ్యాప్ ఉంటుంది. ఒక్కసారి ఏదో ఒక బెస్ట్ ఫంగిసైడ్ తీసుకొని స్ప్రే చేసుకోండి. ఈ టైంలో ఫంగిసైడ్ స్ప్రే చేయాలి ఖచ్చితంగా, అందుకనే చెప్తా ఉన్నాను. సో ఈ డెలిగేట్ తర్వాత ఒక మూడు రోజులకి ఒక మంచి ఫంగిసైడ్ స్ప్రే చేసుకొని ఆ తర్వాత మీరు కనుక నెక్స్ట్ గ్రోత్ ఆగిపోకూడదు, పై ముడత కింది ముడత రాకూడదు, దానితో పాటు నెక్స్ట్ పూత అనేది రావాలి. ఫస్ట్ సఫారీతోనే స్ప్రే చేస్తే సఫారీకి వచ్చిన పూతే సరిపోదు కదా మనకి. నెక్స్ట్ పూత అనేది మనకి ఇంకా పెరగాలి. ఆ పూత పెరగాలి అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వారధి స్ప్రే చేయండి. లాస్ట్ ఇయర్ మీరు బాక్సర్ స్ప్రే చేసే ఉంటారు కదా, బిఫోర్ లాస్ట్ ఇయర్. సో ఎంత ఎంత బ్రహ్మాండంగా వచ్చింది. సో అదే ఇది. ఖచ్చితంగా మీరు ఇది స్ప్రే చేస్తే మీ మిరప పంటలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఏదైతే ఉందో మీరు పై ముడత కింది ముడత క్లీన్ అయిపోద్ది. దానితో పాటు ఎక్సలెంట్ ఫ్లవరింగ్ వస్తుంది, తోట చాలా బ్రహ్మాండంగా గుబూరుగా వస్తుంది. ఇది స్ప్రే చేసిన ఒక వారం తర్వాత మీ మిరప పంటలో ఎక్కడ చూసినా కూడా కంప్లీట్గా అంత ముందు స్ప్రే చేసిన సఫారీకి డెలిగేట్కి ఏమో వచ్చిన పూత మొత్తం కాయ కనిపిస్తూ ఉంటుంది కింద. అలాగే ఈ ఏదైతే ఉందో వారధి కనుక మీరు స్ప్రే చేసినట్లయితే నెక్స్ట్ ఈ గ్రోత్ని కంటిన్యూ చేసుకుంటూ ఆ పూత అనేది ఇలా వస్తూ ఉంటుంది. ఇది ఒక కంటిన్యూషన్ ప్రాసెస్. పూత రావాలి, కాయగా మారుతూ ఉండాలి, పూత రావాలి, కాయగా మారుతూ ఉండాలి. ఇలా కనుక జరిగినట్లయితేనే బ్రహ్మాండమైన దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ పూత రావడం కానీ గ్రోత్ కానీ ఎక్కడైతే ఆగిపోయిందో, ఒకవేళ ఆగిపోతే అక్కడ మనము దిగుబడిని స్టాప్ చేసుకున్నట్టే లెక్క. ఇవన్నీ మనకు చాలా చిన్న చిన్న మందులు, తక్కువ రేట్లో మందులు, పన్నెండు వందలు పదిహేను వందలు అంతే. మీరు రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇవన్నీ కావు. ఖచ్చితంగా పెట్టుబడులు తక్కువ పెట్టండి, దిగుబడి అధికంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ డోసెస్ మీరు పర్ఫెక్ట్ కనుక స్ప్రే చేసుకోగలిగితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ మిరప పంటలో వచ్చేసి ఖచ్చితంగా మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సింపుల్, ఒకసారి సఫారీ, ఒకసారి వారధి, ఒకసారి డెలిగేట్.
ఒకసారి సఫారీ, ఒకసారి వారధి, ఒకసారి ట్రేసరు, ఇలా కనుక మీరు స్ప్రే చేసినట్లయితే ఆ వచ్చిన పూతని ఇమ్మీడియట్గా అది కాపు సెట్ చేస్తూ ఉంటుంది, మంచి దిగుబడి వస్తూ ఉంటుంది. పోయినసారి మీ మిరప పంటలో ఏదైతే ఉందో నల్లి నల్ల తామర వచ్చి మాడిపోయిన మిరప పంటల్ని కూడా రికవరీ చేసి చాలా బ్రహ్మాండం అంటే చాలా బ్రహ్మాండమైన పూత కాపుని తీసుకొచ్చి పది పన్నెండు క్వింటాలు మాడిపోయిన తర్వాత పది పన్నెండు క్వింటాలు మిరప దిగుబడి తీసిన రైతులు చాలామంది ఉన్నారు. అంత ఎక్సలెంట్గా పనిచేస్తాయి ఇవి. ఈ టైంలో ఇక్కడ నుంచి మీకు మార్చి వరకు ఈ మార్చి మార్చి మీరు స్ప్రే చేసుకుంటే పూత పూత కాపు కావాలి అంటే ఒకసారి సఫారీ, ఒకసారి వారధి, ఒకసారి అలెక్సా ఫైవ్ జీ ఇలా కనుక స్ప్రే చేసినట్లయితే బ్రహ్మాండం అంటే బ్రహ్మాండమైన పూత వస్తుంది, బ్రహ్మాండమైన కాపు సెట్ అవుద్ది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి. అలాగే సెకండ్ కాప్ సెట్టింగ్ కోసం చాలామంది రైతులు వచ్చేసి సెకండ్ కాప్ సెట్ కావాలి, ఫస్ట్ కాప్ సెట్ అయింది తెంపిస్తా ఉన్నాము, లేదా కాప్ సెట్ అయిపోయింది, చెట్టు మొద్దుబారిపోయింది, ఎలాంటి మందులు స్ప్రే చేస్తే మనకి కాప్ సెట్టింగ్ అవుద్ది అని చెప్పేసి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. ఇలాంటి టైంలో ఖచ్చితంగా మీరు మీ మిరప పంటలో ఒక్కటే ఒకటి బండ గుర్తు పెట్టుకోండి. మూడే మూడు మందులు పది క్వింటాల కాప్ సెట్ అవుద్ది. ఒకటి రెండు మూడు, మూడే మూడు మందులు. ఈ మూడు మందులకి నాలుగు వేలు మించి కాదు, పది పన్నెండు క్వింటాల కాప్ సెట్ అవుద్ది. రాసి పెట్టుకోండి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. సో ఈ మూడు మందులు ఏంటి అని అంటే, ఫస్ట్ మీ మిరప పంటలో మీరు చేయాల్సింది కాపు సెట్ అయిపోయిన తర్వాత, తోట మొద్దు బారిపోయిన తర్వాత మీరు చేయాల్సింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి యూరియా వేసుకోవాలి. ఎప్పుడు తొంభై రోజులు దాటిన తర్వాత, మీ మిరప పంట తొంభై రోజులు దాటినట్లయితే ఖచ్చితంగా ఎకరానికి ఒక బ్యాగ్ వచ్చేసి యూరియా వేసుకోండి ఫస్ట్. ఎందుకంటే మిరప తోట ఇక్కడ వరకు పెరిగిపోద్దండి, ఇంతకంటే ఇంతవరకు అయితే పెరగదు, ఖచ్చితంగా ఇక్కడ వరకే పెరుగుద్ది. ఇది పెరిగిన తర్వాత మనము ఇంకా పైకి పెరగాలంటే పెంచలేం, సైడ్ బ్రాంచెస్ రావాలి. చెట్టు ఏదైతే ఉందో మొదలు నుంచి మన కాండం పై వరకు ఉంటుందో ఆ చెట్టు నుంచి ఒక సైడ్ బ్రాంచ్ రావాలి. ఆ సైడ్ బ్రాంచెస్ చాలా పెద్దగా దాని మీద ఒక అర కేజీ కాపు సెట్ అవుద్ది. ఇలాంటి ఒక నాలుగు కొమ్మలు వస్తే బ్రహ్మాండమైన కాపు సెట్ అవుద్ది ఒక చెట్టుకి. సో అందుకని చెప్పేసి ఈ టైంలో బ్రాంచెస్ ఇలా రావాలి. రావాలి అంటే ఎలాంటి మందులు స్ప్రే చేయాలి? ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేయండి, ఆ తర్వాత సఫారీ, ఆ తర్వాత వారధి. వరుసగా సెకండ్ కాప్ సెట్టింగ్కి మీరు ఏది చేయాల్సిన అవసరం లే. ఒకవేళ ఫంగిసైడ్ ఏమైనా ఉంటే మధ్యలో ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేయండి. అంటే లూనా ఎక్స్పీరియన్స్ కానీ, లేదంటే ఆర్మచూరా కానీ, లేదంటే అమిస్టా టాప్ కానీ, ఇలాంటివి ఏదన్నా ఒకటి తీసుకొని స్ప్రే చేసుకోండి. ఎందుకు అంటే కాయమచ్చ వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక, కాయమచ్చను కూడా కాపాడుకోవాలి కదా. సో కాపాడుకోవాలి కనుక ఇది స్ప్రే చేసుకోండి. మీరు సెకండ్ కాప్ సెట్టింగ్కి ఎవరైతే రైతులు ఆలోచిస్తూ ఉన్నారో మీరు ఒక బ్యాగ్ యూరియా వేసుకొని ఈ ఏదైతే ఉందో ఒకసారి అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేస్తే బ్రహ్మాండమైన గ్రోత్ స్టార్ట్ అయింది. ఆ గ్రోత్ స్టార్ట్ అయిన దాన్ని ఈ సఫారీ అనేది ఇమ్మీడియట్గా అందుకుంటుంది. నెక్స్ట్ అందుకొని ఇంకా పైకి తీసుకొస్తుంది. వచ్చిన పైకి వచ్చిన దాన్ని పూత స్టార్ట్ అయిపోద్ది. పూత స్టార్ట్ అయిపోయిన దాన్ని వారధి అనేది చాలా ఎక్సలెంట్గా కాప్ సెట్ చేసి పడేస్తుంది.
ఈ మూడు డోసులు వరుసగా మీకు అయ్యే ఖర్చు ఓన్లీ నాలుగు వేలు. ఈ మూడు డోసులకి అంటే ఇరవై రోజులకు గాను మీరు పెట్టే పెట్టుబడి జస్ట్ వచ్చేసి నాలుగు వేలు. మీకు కాప్ సెట్ అయ్యేది సెకండ్ కాప్ సెట్టింగ్ వచ్చేసి మినిమం పది పన్నెండు క్వింటాలు. రాసి పెట్టుకోండి, ఇలా స్ప్రే చేయండి. ఇలా last year before last year చేసి ఉన్నారు కనుకనే రైతులు ఇంతమంది సబ్స్క్రైబర్స్తో మనం ఇంతవరకు ఉన్నాము, అది గుర్తుపెట్టుకోండి. సో ఆ తర్వాత నెక్స్ట్ డిసెంబర్ పదిహేను వరకు మీకు చాలా ఒక బ్రహ్మాండమైన ప్రొడక్ట్ వస్తూ ఉంది. మాడిపోయిన ముదిరిపోయిన తోటలో గ్రోత్ రావట్లేదు, మంచి కాప్ సెట్ చేసుకోవాలి, కనీసం ఒక ఎనిమిది పది క్వింటాలన్నా తీయాలి నేను అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో, తోట మొద్దుబారిపోయింది ఎలా ఇప్పుడు దీన్ని అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో అలాంటి సిచ్యువేషన్లో మొద్దుబారిపోయిన మిరప తోటను కూడా చాలా బ్రహ్మాండమైన కాప్ సెట్టింగ్ తీసుకొచ్చి, అంటే చాలా బ్రహ్మాండమైన గ్రోత్ తీసుకొచ్చి ఆ వచ్చిన గ్రోత్ మీద చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అవ్వడానికి కనీసం ఒక ఎనిమిది క్వింటాలు పది క్వింటాలు అలా సెట్ చేయడానికి ఒక బ్రహ్మాండమైన ఒక ప్రొడక్ట్ తీసుకొస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీ ముందు పెడతాను ఒక పది రోజుల్లో. అది చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అది ఎవరు స్ప్రే చేయాలి అని అంటే ఫస్ట్ కాపు సెట్ అయిన వాళ్ళు సెకండ్ కాప్ కోసము థర్డ్ కో కాప్ కోసము చూస్తున్న వాళ్ళు స్ప్రే చేయాలి. ఎందుకు అనంటే అది వచ్చేసి మొద్దు బారిపోయిన మిరప తోటల మీద, ముదిరిపోయిన మిరప తోటల మీద అది దేనికి దేనికి పనిచేస్తూ ఉంది అని అంటే ఎర్రనల్లి, పై ముడత, కింది ముడత, గ్రోతింగు, ఎక్సలెంట్ ఫ్లవరింగు, వీటి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అంటే ఆల్రెడీ నేను ఆదోని ఎమ్మిగనూరు సైడ్ రైతులై తోటలు ఫస్ట్ కాపు సెట్టింగ్ చే అయిపోయి తెంపించి రెండో కాపు సెట్ చేస్తున్న వాళ్ళకు స్ప్రే చేపించాను. నేను చేపించాను, వాళ్ళు చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు కనుక సో ఖచ్చితంగా అది ఒక టెన్ డేస్లో తీసుకొస్తాను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకైతే తక్కువ రేట్లో ఉంటుంది, the best result ఉంటుంది. ఉన్న నేను ఇంతవరకు తీసుకొచ్చిన నేను ఇంతవరకు మీకు చెప్పిన ప్రొడక్ట్లో కాపు సెట్టింగ్ కోసము మొద్దుబారిపోయిన మిరప పంటని రికవరీ చేసి తీసుకొచ్చే ప్రొడక్ట్లో the best product, ఇంతవరకు నేను చెప్పిన ప్రొడక్ట్లో అది ది బెస్ట్గా నిలబడుతుంది. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను. ఆ తర్వాత గుండు పూత వస్తూ ఉంది. ఈ గుండు పూతని మనం ఎలా సెట్ చేయాలి? సో ఆ ప్రోడక్ట్ ఇంత చెప్పారు బ్రదర్, ప్రొడక్ట్ పేరు చెప్పలేదని చెప్పేసి అనుకుంటా ఉన్నారు కదా, చెప్తాను వినండి. డిఫెండరు, బూస్టరు రెండు కాంబినేషన్స్, డిఫెండరు అండ్ బూస్టరు ఈ రెండు కాంబినేషన్స్తో ఖచ్చితంగా మాడిపోయిన ముదిరిపోయిన మిరప పంటల్ని కూడా చాలా ఎక్సలెంట్గా సైడ్ బ్రాంచెస్ తీసుకొచ్చి, సైడ్ బ్రాంచెస్ అని ఎందుకు చెప్తున్నాను అంటే తోట ఇంతవరకు పెరిగిందని మళ్ళీ ఇంతవరకు పెరగదు, సైడ్ బ్రాంచెస్ రావాలి. ఓ చెట్టుకో నాలుగైదు సైడ్ బ్రాంచెస్ వచ్చి చెట్టు గుబురుగా అయ్యి ఆ సైడ్ బ్రాంచెస్ మీద కనీసం ఒక రెండు వందల గ్రాములు నూట యాభై గ్రాములు కాసినా కూడా ఒక్కొక్క చెట్టుకు ఒక అర కేజీ ముప్పావు కేజీ కాయ సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. పెరిగిపోయిన చెట్టు ఇంకా పెరగదు. ఎంత పెరుగుద్ది? మనం ఐదున్నర, ఇప్పుడు నేను ఐదు ఫీట్ల ఆరు అంగుళాల చిల్లర ఉంటాను, ఎంత తిండి తిన్నా పెరగను, మహా అయితే లావు అయితే అంతవరకే. ఒక సర్టెన్ ఒక హైట్ అనేది ఉంటుంది, అది వచ్చేసింది ఆల్రెడీ, ఇంకా రాదు, రావాలనుకున్నా కూడా రాదు. సో అది అందుకని చెప్పేసి ఆ టైప్లో అది ప్రిపేర్ అయ్యి వస్తుంది మందు కనుక అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందుకని నేను కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అంత బ్రహ్మాండంగా మీకు గ్యారంటీగా చెప్పగలుగుతా ఉన్నాను.
అది. ఆ తర్వాత గుండు పూత సమస్య ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది లాస్ట్ పాయింట్. వీడియో లెంత్ అయింది, అయినా మీకు ఉపయోగపడేది కనుక ఖచ్చితంగా వినండి. తక్కువ రేట్లో the best combinations, తక్కువ రేట్లో ఎక్కువ దిగుబడి వచ్చి, ఎక్కువ పూత వచ్చి, ఎక్కువ కాపు వచ్చే మందులు కనుక. అయితే ఈ గుండు పూతకి మీరు ఒకసారి పెండాల్ కానీ, లేదంటే ఒకసారి కెల్డాన్ కానీ, లేదంటే ఒకసారి ప్రొప్నోపాస్ కానీ, లేదంటే మీరు ఒకసారి వచ్చేసి మార్షల్ కానీ, ఈ నాలుగు మందులలో ఏదో ఒక మందు స్ప్రే చేయండి. లే ఒక్కటేసారి చేస్తే కంట్రోల్ అవుద్ది. ఒకవేళ కాకుంటే రెండోసారి ఇంకో మందు. ఇప్పుడు సపోజ్ మార్షల్ చేస్తే నెక్స్ట్ కెల్డాన్ చేయండి, లేదా ఇప్పుడు పెండాల్ చేస్తే నెక్స్ట్ ప్రొప్నోపాస్, ఇలా ఏదో ఒక రెండు కాంబినేషన్స్ రెండు సార్లు స్ప్రే చేయండి. ఒక్కసారి కంట్రోల్ అయితే ఆపేయండి, కంట్రోల్ కాలేదనుకుంటే రెండోసారి స్ప్రే చేయండి. ఇవి స్ప్రే చేస్తే సరిపోతుంది, దానికి పెద్దగా వేరే వేరే మందులు స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇదండి వీడియో. కాప్ సెట్టింగ్ కోసం కనుక మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్ కాప్ సెట్టింగ్ కోసం కనుక చెప్పినట్లు ఇలాంటివి చిన్న చిన్న మందులు తక్కువ రేట్లో మందులు స్ప్రే చేసుకొని ఒక మంచి దిగుబడి సెట్ చేసుకోండి. పెద్ద పెద్ద మందుల జోలికి వెళ్ళి అనవసరంగా మీరు పెట్టుబడులు పెంచుకోమాకండి, ఎందుకంటే రేట్లు అనుకూలంగా లేవు కనుక మనం కూడా దాని తగ్గట్టే ప్రిపేర్ అవ్వాలి. సో అందుకని చెప్పేసి చెప్తా ఉన్నాను, ఇవి స్ప్రే చేసుకోండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ మిరప పంటలో అధిక దిగుబడులు అయితే ఖచ్చితంగా వస్తాయి, అందులో నో డౌట్. అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. Thank you.